ఈరోజు మనము టమాటా EGG కర్రీ చేద్దాం, ఓకేనా? ఒక బౌల్ తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేయాలి. త్రీ స్పూన్స్ వేసిన ఆయిల్ దీంతో వేడెక్కాక జీలకర్ర వేయాలి. జీలకర్ర చిటపట్లాడుతుంది కదా, ఇప్పుడు ఆవాలు వేయాలి. ఆవాలు కూడా చిటపట్లాడిన తర్వాత కొద్దిగా బండ పువ్వు టేస్ట్ కోసం, కొద్దిగా బిర్యానీ ఆకు, తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేయాలి. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను, ఉల్లిగడ్డలు. పచ్చిమిర్చి కారం ఇష్టం లేని వాళ్ళు ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసి లాస్ట్కు పొడి కారం వేసుకోవచ్చు. నాకైతే పచ్చిమిర్చి ఇష్టం కాబట్టి, ప్లస్ పచ్చిమిర్చి ఆరోగ్యానికి కూడా మంచిది, చాలా విటమిన్స్ ఉంటావు ఉంటాయి విటమిన్స్, అందుకని పచ్చిమిర్చి ఎక్కువగా వేస్తానండి. ఇప్పుడు గోలిన గోలినాయి కాబట్టి కొద్దిగా పసుపు పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఎల్లో కలర్ వచ్చేసింది మొత్తం. ఇప్పుడు మనం టమాటాలు వేయాలి. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనియ్యాలి మూత పెట్టేసుకొని.
టమాటాలు మగ్గినాయో లేదో చూద్దాము. కొద్దిగా మగ్గినాయి. తొందరగా మగ్గాలి అంటే, ఉడకాలి అంటే సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేస్తే ఇంత పడుతుంది సాల్ట్. సాల్ట్ వేస్తే తొందరగా ఉడికిపోతాయి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి బాగా వేసుకున్నాను సరిపోయేంత, కాబట్టి పొడి కారం వేస్తలేను. మీరు పొడి కారం అంటే రెడ్ కారం వేయాలనుకుంటే పచ్చిమిర్చి తక్కువ వేసి ఇప్పుడు పొడి కారం వేసుకోవచ్చు. ఉడికిందో లేదో చూద్దాము. ఆవిరి ఇందులోనే పడాలి. ఉడికిందండి. ఇప్పుడు ఎగ్గులకు ఇలా నాలుగు వైపులా కాట్లు పెట్టుకున్నాను, కనిపిస్తుందా? వీటిని వేసుకోవాలి. ఎగ్గులు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మంట తక్కువ పెట్టి సిమ్లో మంట పెట్టేసి ఉడకనివ్వాలి. దానివల్ల ఎగ్గు టేస్ట్తోని టమాటా కర్రీ టేస్ట్ పెరుగుతుంది. అలాగే ఎగ్గు లోపలికి సొన లోపల వరకు కూడా సాల్ట్, ఉప్పు, కారం అన్ని టేస్ట్ వెళ్ళి ఎగ్గు కూడా ఎగ్గు లోపల ఉన్న సొన కూడా అన్ని టేస్ట్గా వస్తాయి తినడానికి. కర్రీ టమాటా కర్రీ టేస్ట్ కూడా పెరుగుతుంది. ఎగ్గులో ఉన్న టేస్ట్ కర్రీలోకి వచ్చి కాబట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ ఇట్లా మంట తక్కువలో పెట్టేసి మగ్గనివ్వాలి. మగ్గిందో లేదో చూద్దాం. ఆహా, మంచి సువాసన వస్తుంది. మంచిగా ఉడికిపోయినాయండి, చాలా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేస్తే ఆ టేస్టే వేరు, ఆ సువాసనే వేరు. నాకైతే కొత్తిమీర చాలా ఇష్టం. అంతే అండి, అయిపోయింది టమాటా కర్రీ రెడీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.